కావాలన్నా కూడా తప్పకుండా మళ్ళీ చేతి గుర్తు కోటేయండి, మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. సరేనమ్మా? తప్పకుండా. నమస్తే నమస్తే. చేతి గుర్తు కొట్టేయాలి.
అప్పుడు చేతికి
అవునవును,
చెయ్యి గుర్తుకేయు. మళ్ళీ దీని గిట్ట అప్పుడు ప్రసాద్ గెలిచింది కాబట్టి దీనికి గిట్ట పైసలు వస్తాయి.
గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా మళ్ళీ మనదే వచ్చింది కాబట్టి తప్పకుండా మీకు అందరికీ కూడా ఇప్పుడు మీకు అన్న ఇవన్నీ కూడా చూస్తే బండల సప్లాలు ఉన్నాయి.
వస్తే వస్తే ఎలక్షన్ కూడా వస్తుంది అమ్మా. నెక్స్ట్ ఎలక్షన్ కూడా అయిపోగానే.
అందరికీ ఇందిరమ్మ గృహాలు ఇస్తాం, తప్పకుండా చేయండి తల్లి, సపోర్ట్. చేతి గుర్తు కొట్టేయాలి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. రంజిత్ రెడ్డి చాలా మంచి వ్యక్తి, ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసిన వ్యక్తి. తప్పకుండా కూడా అందరూ చేతి గుర్తు కొట్టేయాలి. చేతి గుర్తు కొట్టేయాలమ్మా. పింఛన్ వస్తుందా నీకు? చేపిద్దాం, పింఛన్ చేపిస్తాము. చేతి గుర్తు కొట్టేయాలి. చేతి గుర్తు కొట్టేసినాం. ఇక్కడ ప్రసాద్ కుమార్ గారు గెలిచిండ్రు, ఎమ్మెల్యే అయ్యిండు, స్పీకర్ కూడా అయ్యిండు. తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం కూడా వచ్చింది. మీకు ఇందిరమ్మ గృహాలు కానీ మీకు పెన్షన్లు కానీ అన్ని కూడా రావాలంటే తప్పకుండా కూడా చేతి గుర్తు కొట్టేయండి అమ్మా. రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. ఇంతకుముందు ఆల్రెడీ మనం చేతి గుర్తు ఓటేసినాం. ఇక్కడ ప్రసాద్ గెలిచిండు, స్పీకర్ కూడా అయిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మన తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ ఇప్పుడు మనం చేతి గుర్తు ఓటేసి మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ప్రధానమంత్రి కూడా మనకి రాహుల్ గాంధీ అయ్యే అవకాశం ఉన్నది. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ మొత్తం అధికారంలోకి వస్తే అన్ని విధాలు కూడా మీకు మంచి చేద్దాం. ఇప్పుడు మీకు ఇల్లు ఇల్లు లేదు, ఇందిరమ్మ గృహాల కింద మీకు ఇల్లు ఇచ్చే అవకాశం ఉన్నది. తప్పకుండా కూడా ఇద్దాం. చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. చేతి గుర్తు ఓటేయండి. ఇంతకుముందు మనం చేతి గుర్తు కోటేసినాం. ఇక్కడ ప్రసాద్ ఎమ్మెల్యే అయిపోయిండు, స్పీకర్ అయిపోయిండు. తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా మళ్ళీ కూడా చేతి గుర్తు కోటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. దేశంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుందాం. అన్ని విధాలు కూడా మనకు సహాయపడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పకుండా చేయండి అమ్మా, సపోర్ట్ చేయండి. ఇందిరమ్మ గృహాలు వచ్చినా మీకు ఇల్లు వచ్చిందా? మళ్ళీ మళ్ళీ వస్తాయి ఇప్పుడు అమ్మ మళ్ళీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
పింఛన్ వస్తుందా?
తాతకు వస్తుందా?
Bro sorry.
ఇప్పుడు నీకు కూడా వస్తుంది పెన్షన్.
ఫ్రీ బస్సు, సిలిండర్ అన్ని రావాలంటే ఇప్పుడు ఓటు వేసి గెలిపించారంటే ఎలక్షన్ అయిపోతే
చెయ్యే కదా, నువ్వేయు, పది మందికి చెప్పు, సరేనా?
సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు ఒకటేసారి వస్తుంది మనకి, తప్పకుండా. జై కాంగ్రెస్. చెయ్యికేయాలి, ఎవరు ఏం చెప్పినా వినకుండి, సరేనా? ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, అన్ని వస్తాయి, పింఛన్లు వస్తాయి.
ఈ ఎలక్షన్ అయినాక చైర్మన్ అని ఇప్పిస్తుంది.
ఏడుంది భాగ్యమ్మ? నేను ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా.
ఆడ గుత్తకు పట్టుకున్నారు, సుక్కబోయనికి పోయి సరే సరే.
అట్లానా? ఆ, సరే భాగ్యమ్మకి చెప్పు, నాకు ఆఫీస్కి వచ్చి కలవమని చెప్పు.
అయిపోయినాక చైర్మన్ అమ్మని వచ్చి కలవమను.
ఆ,
ఆ,
ఆ, మీద ఉంటా, మీద ఉంటా, పంపి.
అదే చేతి గుర్తు కోటేయండి. రైట్, నడుండి.
అదే రెండు వేలు ఇస్తున్నారు.
ఏ వస్తా, ఎలక్షన్ కోడ్ ఉంది.
మోడేస్తే అది కూడా ఇస్తాడు మొత్తం ఫ్రీ.
అవునవును, కరెక్ట్. ఇప్పుడు చేతి గుర్తు కోటేయి. రైట్,
ఇగో ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి, మూడు వేల ఇండ్లు శాంక్షన్ అయినాయి. కానీ ఇప్పుడు రెండు నెలల నుంచి కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ లో ఏం చేయొద్దు, అందుకే అన్ని
ఎవరైనా చచ్చిపోతే అక్కడ వేసేస్తుండ్రమ్మా, నీకు పుణ్యం అవుతుంది.
లే, లే, చెప్తున్నా కదా.
ఈ జాగ లేక గుట్టకు వారేస్తున్నారు, నీకు పుణ్యం అయితే చూడు.
ఆ, ఆ. లే, లే, లే.
మాకు మా మాట వింటే మీ
ఇగో యా- యాదగిరిని తీసుకొని ఒకసారి ఆఫీస్కి రండి మీరంతా, సరేనా? నేను చేస్తా, అన్ని చేస్తా.
మా పేదోళ్ళకి నీకు చెప్తున్నామ్మా.
నేను వద్దానన్నా చెప్పు.
కాదండి, మా పేద ముఖం బీరు ఉండి
నేను చేస్తా కదా.
మీరు ఇప్పుడు చేతి గుర్తు కోటేయండి.
పోయేస్తాం మా.
ఆ.
మరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొత్తపల్లి వార్డుకు కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున గ్రామస్తులు మరియు అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ మరి ఈ కొత్తపల్లి గ్రామంలో ప్రచారం చేయడం జరుగుతున్నది. మరి అందరు ఏమంటారు అంటే, ఇంతకుముందు మేమందరం కాంగ్రెస్కే ఓటేసినాం, ప్రసాదన్ గెలి ప్రసాదన్న గారిని గెలిపించాం. మరి అతను ఈరోజు స్పీకర్ అయ్యి మన వికారాబాద్కి గుర్తింపు వచ్చే విధంగా మరి తెలంగాణ స్పీకర్గా ఈరోజు ఉన్నాడు. ఈరోజు దానికి చాలా గర్వకారణం మాకని చెప్పేసి పబ్లిక్ చెప్తున్నారు. ఆయన మాట తీయకుండా ఆయన పేరు మళ్ళీ నిలబెట్టే విధంగా మళ్ళీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ ప్రజలు కానీ మహిళలు కానీ చెప్తా ఉన్నారు. అయితే ఇంతకుముందు ఎలక్షన్లో ఏ విధంగా అయితే ఎలక్షన్ తర్వాత మనకు ఈ గ్యారంటీలు అమలైతే అమలు అవుతాయని చెప్పారు. అదేవిధంగా మరి ఇప్పుడు ఒక నాలుగు అమలు కావడం జరిగింది. ఈ ఎలక్షన్ల కూడా ఉంది కాబట్టి ఇంకా అమలయ్యే విధంగా ముందుకెళ్తారని చెప్పేసి మేమందరం బయటికి చెప్తా ఉన్నాం. అయితే చాలామంది కొంతమంది వికారాబాద్లో రాష్ట్రం విషయం పక్కన పెడితే వికారాబాద్లో కొంతమంది యువ నాయకులు కానీ యువకులు కానీ బీజేపీకి ఓటేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఈ పది సంవత్సరాల నుంచి బీజేపీ ఒక్క చిన్న ఇల్లు కానీ ఒక గుడిసె కానీ గట్టిలేదు. ఈ తెలంగాణ రాష్ట్రానికి చాలా మోసం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఈ మోడీకి అమిత్ షాకు ఇద్దరికే ఇంట్లో డబ్బులు వచ్చి పడుతున్నాయి. మీదికెంచి మళ్ళీ నాకు సొంత ఇల్లు లేదు, మళ్ళీ ఆస్తులు లేవని చెప్పేసి మోడీ గారు కానీ మరి అమిత్ షా గారు కానీ చెప్పడం జరుగుతున్నది. మరి ఇప్పుడు మళ్ళీ ఈ పది సంవత్సరాలు ఎలాగైతే మోసపోయినామో మళ్ళీ ఇంకోసారి మరి బీజేపీకి ఓటేస్తే మరి మళ్ళీ మోసపోవడం జరుగుతుంది. మరి రాహుల్ గాంధీ గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ప్రాణత్యాగం చేసినటువంటి ఈ ఫ్యామిలీ అది. మరి ఖచ్చితంగా అందరం కలిసి కాంగ్రెస్ ఓటేసి మరి రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటాను. Thank you.
మిగతా వచ్చి పొద్దున్న నుంచి కూడా ఈ గ్రామంలో తిరిగినాం. గ్రామం ఇది మొదలు కొత్తపల్లి అంటే కాంగ్రెస్ పార్టీకి బాగా పెట్టిన గ్రామం ఇది. మా గ్రామం మొత్తం పులుసుమామిడి ఎట్లుందో ఇది కొత్తపల్లి అట్లున్నది. అయితే ఒకటే చెప్తున్నా ఈ గ్రామస్తులకు, దయచేసి మొన్న ఏ విధంగా అయితే ప్రసాద్ కుమార్ గారిని గెలిపించుకున్నాము భారీ మెజార్టీతోని, రేపు రాబోయే ఎన్నికలు పదమూడవ తారీఖు నాడు కూడా రంజిత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా ఎంచుకోవాలి. రంజిత్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ లేడు లేడు మనకు నష్టం కూడా జరిపించింది. అయినా ఒక పార్టీ ఒక ప్రజానాయకుడు అనేటోడు ఒక పార్టీని విడిచిపెట్టి ఇంకో పార్టీకి వస్తే న్యాయం చేస్తారు ఎక్కడైనా. ఆయన కూడా నేను దేవుని సాక్షిగా నేను న్యాయం చేస్తా, కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మోసం చేయ, మొన్న నేను కాంగ్రెస్ పార్టీ లేను కాబట్టి ఒక పార్టీకి నేను సేవ చేస్తున్నా, రేపు మీ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా నేను ముందు ఏ విధంగా చేసిండో కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా చేస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. హామీని కూడా మేము నమ్మం. మనుషులను నమ్మకపోతే పశువులను నమ్మరు కదా. ఈ ఆయన బాధ్యత ఉన్నది ఆయనకంతా. రేపు గెలిచిన తర్వాత కూడా అదే మాట మీద నిలబడాలి రంజిత్ రెడ్డి గారు కూడా. అందరికీ యువకులు కూడా ఇక్కడ ఉద్యోగాలు కానీ ఇంకా వేరే రైతులకు కానీ ఇంకా ప్రాజెక్ట్ ప్రాజెక్టు కూడా అవసరం వచ్చింది ఇక్కడ అంతా ఇంకా డెవలప్ చేసే అవసరం చాలా ఉంది కాబట్టి వికారాబాద్కు ఆయన ఒకటే కోరుతున్నారు రంజిత్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, దయచేసి అన్న గెలిచిన తర్వాత అయితే ఇప్పటిదాకా అయితే ఎన్ని చెప్పిన హామీలు హామీలు అన్నీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని చూటపాటించకుండా చేయాలి. చేస్తేనే నీకు మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. లేకున్నా కూడా మేము చేసుకోక మాకు ఉంది కానీ నీ బాధ్యత కూడా చాలా ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ను. అందుకే మేము రంజిత్ రెడ్డి గారికి వ్యతిరేకం ఉన్నా మేము వ్యతిరేకమని వదులుకొని భగవంత్ సాక్షి కూడా మేము అందరం అన్ని గ్రామాల్లో కూడా రంజిత్ రెడ్డి గెలుపు కోసం పాటుపడతాం. తప్పకుండా మా మిత్రులందరికీ కోరుతా ఉన్నా, మీరు ఏదైతే హామీ ఇచ్చిండో ప్రసాదన్న గారి ముందర హామీ ఇచ్చిండో హామీని ప్రసాదన్న గారు చెప్పిండు దేవుని సాక్షి కూడా మనం అందరం కలిసి పనిచేస్తాం. రంజిత్ రెడ్డి కూడా బాధ మెజార్టీతో గెలిపిస్తామన్నాం. మా ప్రసాదన్న గారి నాయకత్వాన్ని కూడా అదే విధంగా ఉంచుకుంటూ మేము తప్పకుండా రంజిత్ రెడ్డి గారిని గెలుపటానికి ప్రయత్నం చేస్తాం.
ఈరోజు వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ఐదో వార్డు కొత్తరేపల్లిలో ఉన్నాం మనము. మా కాంగ్రెస్ మొత్తం కుటుంబం అంతా మేము ఇవాళ ఎలక్షన్స్ ప్రచారం స్టార్ట్ చేసినాము. అయితే మనందరికీ తెలుసు రంజిత్ రెడ్డి గారు ఎంత ప్రజల మనిషి అంటే, పిలిస్తే పలికే నాయకుడు అంటారు చూడండి, అలాంటి మనిషి. ఇప్పుడు ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్న ఒక మంచి మనిషిని కాంగ్రెస్ పార్టీ మనకి ఎంపీ అభ్యర్థిగా పంపించినందుకు మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడో ఢిల్లీలోనో హైదరాబాద్లోనో కూర్చొని మన మన పనులు ఉన్నప్పుడు మనకు అందుబాటులో లేని నాయకుడిని మనం గెలిపించుకున్నాం అనుకోండి, ఇన్ కేసు ఎమర్జెన్సీలో కానీ మనకు అవసరం ఉన్నప్పుడు కానీ ఎవరి దగ్గరికైనా పోవాలంటే ఎట్లా చేస్తాం? ఏం ఎవరు ఏం వినరు మన మాట. మన మాట విని మన మన పనులు మంచిగా కావాలి, మన డెవలప్మెంట్ కావాలి అంటే రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే ఇవన్నీ కూడా మంచిగా అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు మనందరికీ తెలుసు, మన జిల్లా నుంచే సీఎం ఉన్నారు, మన జిల్లా నుంచే స్పీకర్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా ఎంపీ కూడా మన చేవెళ్ళ కాన్స్టిట్యువెన్సీ నుంచి ఎంపీ కూడా మన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే ఇక్కడ స్టేట్ ఫండ్సే కాకుండా అక్కడ సెంట్రల్ ఫండ్స్ కూడా రెండు కూడా అంటే మంచి అభివృద్ధి దిశగా మనం దూసుకెళ్తాం. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏమున్నా కానీ కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి మనం రంజిత్ అన్నని భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. Thank you so much.
Vikarabad municipal ward number ఐదులో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం తీసుకొని కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది, వార్డు నంబర్ ఐదుకు. మరి ఇటు కార్యక్రమానికి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు, మరి స్థానిక నాయకులు అయినటువంటి యాదగిరి గారు, రాజు గారు, మరి నా తోటి కౌన్సిలర్స్ అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, మురళి గారు, చాపల శ్రీనివాస్ ముదిరాజు గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, మిద్దె రాములు గారు, మాధవరెడ్డి గారు, ఇంకా చాలామంది నాయకులు, లాలయ్య గారు, మరి చాలామంది నాయకులు కూడా ఈ గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ పార్లమెంటు ఎన్నికలైతే మే పదమూడు తారీఖున ఉన్నాయి. మరి ఇంకా నాకు తెలిసి పన్నెండు పదమూడు రోజులు ఉంది ఇంకా ఎలక్షన్స్. మరి ఇక్కడ ఉన్నటువంటి కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రజలకు అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటా ఉన్నా. మరి మొన్న మొన్న జరిగిపోయిన జరిగిపోయినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కొత్తపల్లి గ్రామం నుంచి వార్డు నెంబర్ ఫైవ్ నుంచి పెద్ద ఎత్తున మనకు మెజార్టీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి, ప్రసాద్ కుమార్ గారికి. మరి అదేవిధంగా అదే ఊపుతో మరి ఇంతింత వడిడింత అయినట్లుగా ఇంతకుముందు ఎంతైతే మెజారిటీ వచ్చిందో అంతకు డబుల్ మెజారిటీని మరి ఈ రంజిత్ రెడ్డి గారికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి కొత్తపల్లి గ్రామస్తులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇంచుమించుగా ఒక మూడు నుంచి నాలుగు గ్యారంటీలు అయితే మేమందరం కూడా దాన్ని సఫలీకృతం చేయడం జరిగింది, ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఒక ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కానీ, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ కానీ, మరి ఈ విధంగా ఇంకా చాలా దీనిలో పథకాలు ఉన్నవి. అవన్నీ పథకాలు కూడా మరి చేయాలి, ప్రజలకు చెందాలని అంటే మరి తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఉన్నది. రంజిత్ రెడ్డి.